నేను అనేక స్టేజీ నాటకాలు ఆడినటువంటి వాడిని. దాదాపు ఒక్క సంవత్సరంలోనే 14, 15 నాటకాలు ఆడినటువంటి వాడిని. అదేవిధంగా ఇక్కడ 15 నిమిషాలు మయసభ కార్యక్రమము చెప్తున్నాను. అవునా? ఈ రచనా చమత్కృతి ఏమియో కానీ ప్రకృతి సౌందర్యమును అధక్కరించుతూ కురుషోరూపముండనైన నా మానసమును సైతము ఆకర్షించుచున్నది. <laughs> ఏమి వీరుల రూపలావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరై ఉందురు? ఓ వీరులెవరు? ఇచ్చట నుండుటకు గతంబేమి? ఆహా, ఏమీ వీరు ప్రతిభ జనంబియ్యరు. నేనెంత భ్రమపడి తిని, నిమేషత్వమే లేదు ఈ సాలభంజికలా. <laughs> ఏమిది విచిత్ర కల్పన? మైలు లోకోత్తర కళా కౌశలమా? లేక స్వభావమునందు ఉద్యానవనమా? ఇది ఎంత రమణీయముగానున్నది! వివిధ ఫలఫలాలత శాఖాశిఖా తరువర విరాజితము, రాజిత తరుస్కంద దివ్య సమాశ్రిత సురభిల పుష్పవల్లీమ తల్లికా సంభాసురము, భాసుర పుష్పగుచ్చ సవర్మధురమాస్వాదనార్త భ్రమర ఝుంకార నినాద మేదుర మధుకర గణ గణాంచ శంకావహము, గీవాలంకృత విష సూత్రము నాపాలికా దీపిత హంస హంసైగణ విభూషితము, విభూషితము. <laughs> దిన దినానేక నూత్నారామ రంజాయమాన కౌరవం చ వర్తన మద ప్రమోదాగము నిష్గుణము తత్పూరుల అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశమును కాననే మయసభ మయసభ అని సామాన్య జనుడు మొదలు రాజకంఠీరవుని పర్యంతము దీనిని గురించి వర్ణించుట ఇందలి ఫలకుసుమజాలమును మహదానందమును కల్పించుచున్నదే. ఏమిది కాసారమా? ఉండి లేనట్టును లేక ఉండినట్టును కనబడుతున్నది. ఇది జలాశయమే కాకుండా నిమిష సూత్రములు శతపత్రాధికములు ఎట్లుండును? సంసృశ్యమాత్మ నూత్న చైతన్య ప్రాసాదిక శీలత యమల మధువారి పూర్ణ సంపూర్ణము. మంద పవనాశాలోనోద్ధూత కల్లోల తరంగ మాలిక పరస్పర సంఘటనము. జాయమాన మృదుల ద్వాన విస్తారాది శ్రావ్యంబు. ఆహా, కమల కోక నానావిధ కుసుమజాల తరీభాగము. ఆలోల బాల శైవోల జాల లాలిత జంగమోద్యాన శంకావహము. గీవాలంకృత బిజ సూత్రంబు నాపాలికా దీపిత హంస హంసైగణ విభూషితము. వర్ణనాతీతము, వర్ణనాతీతము. ఈ అది చూడ అపూర్వ రమణీయాకృతిని తలపించుచున్నదే. ఇందలి మధువారి పురము నించుకన్గోని ఈ పరిసరమున ఒక్కింత విశ్రమించదంగాక. ఏమిది ఈ శివుడు ఎచ్చట నుండి వచ్చే?
అతులిత మాయారచనా సమర్థుండైన ఆ మయుండిట్లు ప్రతిధ్వనించు యంత్రము నిందెందైనను నిర్మించి ఉంచనేమో. ఆ కనబడినది ఏమి? వివిధమని వికార కుడ్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖోత్తరోల్లకిత సల్లలిత పల్లవ సందోహమా? సంపుట అత్యంత మాధుర పుష్పగుచ్చ ఫల ప్రధానమా? పుష్పఫల మకరంద సేవనార్థమ కల్పిత కేరవారమా? <laughs> ఏమి కాల స్వభావము! నిన్న మొన్నటిదనుక నిలువ నీడ లేకుండిన పాండవులు దిగ్జయమనరించి రాజసూయమగా సర్వ నిర్వకన పదమున సార్వభౌమ పదమున అలంకరించుటయా? భూరమనులను పరిగాపులై వస్తు వాహనాది నానో విధోపాయములను అర్పించి గౌరవించుటయా? ఏ లోకములోనో పడిగిండిన మయోత్తముడు త్రిలోకాధిక ప్రాజమానంబకు ఈ సభాభవనమును నిర్మించి ఇచ్చుటయా? పాండవులు అన్యజన దుర్నిరీక్షులై విజృంభించుటయా? ఇదెంతయు కన్నులారగాంతురు క్షత్రియ వంశ సంజాతుండగు సుయోధన సార్వభౌముండు సూచి సహించుటయా? యోచించిన కొలది నా మనమ్మున పట్టరాని క్రోధము ఎల్లి విరిచి దుర్భరమవుతున్నది. నిజట నిలువంచాలను, ఆహా, ఇచ్చట నిలువంజ. ఏమిది హాస్యధ్వని? మమగాంచి ఎవరునూ పరిహరించుటలేదు కదా. పాంచాలి పంచమాతృక. ఇప్పటికిది పరిహాసము మాత్రమే కాని కాలాంతర ప్రళయ భైరవ ఇదుట టగాతగి చూడిత పకూటిత తీవ్ర వైశారణ జ్వాల. <laughs> తీవ్ర వైశారణ జ్వాల. <laughs>